భూమి క్లాసికల్ డ్యాన్స్ గురించి గొప్పగా మాట్లాడుతూ ఉండగా డీజే ప్లే చేసి భూమి చేతి నుండి మైక్ని లాక్కొని మత్తు మాటలతో భూమి ఇంతసేపు చాలా బాగా స్పీచ్ ఇచ్చింది. కానీ నేను చెప్పే నిజాలు వినండి. ఈ డ్యాన్స్లో ఏదైనా భంగిమ నేర్చుకోవాలంటే 6 నెలలు, ఇంకొక స్టెప్ నేర్చుకోవాలి అంటే సంవత్సరం పడుతుంది. పూర్తిగా డ్యాన్స్ రావాలి అంటే సగం జీవితం ఇక్కడే అయిపోతుంది. అలా కాకుండా వెస్ట్రన్ డ్యాన్స్ నేర్చుకున్నారనుకోండి, 1 or 2 మంత్స్లో మొత్తం నేర్చుకోవచ్చు. అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు, అవసరం లేనప్పుడు వదిలేయొచ్చు. అందుకే నేను చెప్తున్నాను వినండి, వెస్ట్రన్ డ్యాన్స్ బెటర్. ఈ డ్యాన్స్ అకాడమీకి ఎదురుగానే మరొక డ్యాన్స్ అకాడమీ నేను పెడుతున్నా, అక్కడ కూడా అందరికీ ఫ్రీగా నేర్పిస్తా. నేను భూమితో ఛాలెంజ్ చేస్తున్నా. ఏంటి భూమి, ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తావా అని నక్షత్ర అడుగుతూ ఉండగా భూమి బాధపడుతూ ఉంటుంది. అందరూ సైలెంట్గా లేచి నిలబడతారు. ఇక అక్కడి నుండి అందరూ ఇంటికి బయలుదేరుతారు. శరత్ చంద్ర నక్షత్రాన్ని తిడుతూ ఉంటాడు. ఏంటి ఏమైనా పిచ్చి పట్టిందా నీకు? తోడబుట్టిన దాంతోటే పోటీ పడతావా? ఇంటి పరువు రచ్చన నిలబెడతావా అని నక్షత్రాన్ని తిడుతూ ఉంటాడు శరత్చంద్ర. నేనేం తప్పు చేశాను నాన్న? భూమి డ్యాన్స్ స్కూల్ పెడితే తప్పు లేదు, కానీ నేను డ్యాన్స్ స్కూల్ పెడితే తప్ప అని అంటూ ఉండగా తను అన్నీ అడిగి చేసింది. నువ్వు ఏదైనా ముందు చెప్పావా? నువ్వేదైనా ముందు చెప్పుంటే పరువు పోకుండా నేను ముందే చేసేవాడిని కదా ఏర్పాట్లు అని శరత్చంద్ర తిడుతూ ఉంటాడు. అంతేకాదు, తను నా భార్య శోభాచంద్ర ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు నా భార్య శోభ ఆశయానికి నువ్వు అడ్డం పడినట్టే కదా, తను నీకు తల్లితో సమానం కాదా? ఏంటి అపూర్వ, నీ పెంపకం ఇదేనా అని అపూర్వపై విరుచుకుపడగా, అమ్మనెందుకు లాగుతున్నారు ఇందులోకి? అమ్మని అడిగి కూడా వేస్ట్, తను మీకే సపోర్ట్ చేస్తుంది కానీ నాకు కాదు కదా, దీన్ని బట్టి తెలుస్తుంది నేను మోస్తున్న భారాన్ని అంటూ తన మెడలో ఉన్న తాళిని చూపిస్తూ ఉంటుంది నక్షత్ర. మధ్యలోకి మన పెళ్లి బంధాన్ని ఎందుకు లాగుతున్నావు? అయినా మామయ్య అన్న దాంట్లో తప్పేంటి? భూమి ఫస్ట్ నుంచి అన్నీ మామయ్యకి చెప్పే చేస్తుంది. డాన్స్ పోటీల్లో గెలిచి సర్టిఫికేట్ తెచ్చుకొని డ్యాన్స్ అకాడమీ స్టార్ట్ చేసింది. నువ్వు అలా కాకుండా డైరెక్ట్గా అనౌన్స్ చేసావు. మామయ్య అన్నట్టు ముందు చెప్పుంటే నీకు కూడా ఏదో సోర్స్ ఏర్పాటు చేసేవాళ్ళు కదా అని చెర్రీ భూమికి సపోర్ట్గా మాట్లాడగానే, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు చెర్రీ, ఏదైనా మాట్లాడితే చెంపపళ్ళు రాలిపోతాయి అని నక్షత్ర అనగానే శరత్చంద్ర నక్షత్రాన్ని లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. కట్టుకున్న భర్తతో అలాగే నా మాట్లాడేది? అయినా చెర్రీ చెప్పిన దాంట్లో తప్పేముంది? వాడన్న మాటలన్నీ నిజాలే కదా అని శరత్చంద్ర నక్షత్రపై మండిపడగా, అయినా 2 స్కూళ్ళు నడిపిస్తే ఏముంది నాన్న, శోభాచంద్ర శరత్ చంద్ర గారి ఇద్దరి కూతుర్లు రెండు డ్యాన్స్ స్కూళ్ళు నడిపిస్తున్నారంటారే తప్ప అందులో తప్పేముంది అని ఇంకా ఎదురు తిరుగుతుంది నక్షత్ర. బావా ఇప్పుడు తప్పేముంది, ఇప్పుడు కూడా మీడియాలో ఏదో ఒకటి అనౌన్స్ చేయొచ్చు కదా అంటుండగా ముందు చెప్తే ఏదో చెప్పినట్టు ఉంటుంది, పరువు నిలబెట్టుకున్నట్టు ఉంటుంది, ఇప్పుడు పరువు కాపాడుకోవడానికి చేసినట్టు ఉంటుంది అని అంటుంటాడు శరత్చంద్ర. అయితే బావా ఇద్దరికి ఒకే పాటపై డ్యాన్స్ పోటీ పెడదాం, ఎవరు గెలిస్తే వాళ్ళే డ్యాన్స్ అకాడమీ రన్ చేస్తారు అని అపూర్వ అనగానే నక్షత్ర దగ్గరికి వచ్చి ఎందుకు మమ్మీ పోటీ, దాని చేతిలో నేను ఆల్రెడీ ఓడిపోయాలని తెలుసు కదా అని అంటుండగా అప్పుడు మీ మమ్మీ నీ పక్కన లేదే, ఇప్పుడు నీకు సపోర్ట్గా నేనున్నాను, నువ్వు కాన్ఫిడెన్స్గా డ్యాన్స్ చేయి అని అపూర్వ చెప్పగానే అలాగే అంటుంది నక్షత్ర. ఇక ఓకే ఈ ఐడియా బాగుంది చెర్రీ, సాంగ్ని ప్లే చేయరా అని అనగానే ఒక సాంగ్ని ప్లే చేస్తాడు చెర్రీ. ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. భూమి చక్కగా క్లాసికల్ డ్యాన్స్తో డ్యాన్స్ చేస్తుంటే వెస్ట్రన్లో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే భూమిని ఎలాగైనా ఓడించాలి అని అక్కడ కాలు జారి కింద పడేలా భూమి కాళ్ళ దగ్గర ఆవాలు పోస్తుంది గోరెంటాకు. ఇక కాలు తడబడుతూ ఉంటుంది భూమికి. దాంతో గోరెంటాకు వైపు చూడగా నువ్వు ఓడిపోవాలి అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది గోరెంటాకు. అది గమనించిన ఆ భూమి తన కాళ్ళతో ఆ ఫ్లోర్ అంతా తనకి అవసరం మేరకు క్లీన్ చేసుకొని చక్కగా డ్యాన్స్ కంటిన్యూ చేస్తుంది. కాసేపు అయ్యాక కాళ్ళు మెలికపడి ఆవాలుండి జారి నక్షత్ర కింద పడిపోతుంది. అయ్యో నక్షత్ర అంటూ అందరూ కలిసి పైకి లేపుతారు. ఇక నువ్వు ఓడిపోయావమ్మా, లెక్క ప్రకారం భూమి గెలిచింది కాబట్టి భూమి డ్యాన్స్ అకాడమీ నడిపిస్తుంది అని శరత్ చంద్ర అనౌన్స్ చేస్తాడు. ఆ తర్వాత కోపంతో రగిలిపోతుంటుంది నక్షత్ర. ఇక అపూర్వ ఒంటరిగా ఒక చోట కార్కి ఆనుకొని వెయిట్ చేస్తుండగా ఒక ఆడ మనిషి రత్నం అనే ఆవిడ ఎదురుగా వస్తూ ఉంటుంది. ఆవిడ ఎవరో కాదు, అపూర్వ నిజ స్వరూపాన్ని శరత్చంద్రకి తెలియజేయాలనుకున్న ఎస్ఐని చంపిన అమ్మాయి. ఆ రోజు శరత్చంద్ర కోసం గెస్ట్ హౌస్లో ఎస్ఐ వెయిట్ చేస్తూ ఉండగా అక్కడికి వాచ్మెన్ వచ్చి నేను కాఫీ ప్రిపేర్ చేయడానికి అన్నీ కావలసినవన్నీ సూపర్ మార్కెట్లో తెస్తాను సార్ అని వెళ్ళిపోగానే బ్యాక్ డోర్ నుండి ఒక రత్నం అనే అమ్మాయి వచ్చి తన గాజులని అక్కడే పెట్టి కాఫీ ప్రిపేర్ చేసి అందులో విషం కలిపి ఆ ఎస్ఐకి ఇస్తుంది. అనుమానంగా నువ్వెవరు అని అడుగుతుండగా నేను వాచ్మెన్ భార్యని, నేను బ్యాక్ డోర్ నుంచి వచ్చాను అని అంటూ ఉంటుంది రత్నం. అవునా, బ్యాక్ డోర్ నుంచి ఎందుకు వచ్చావు అని అనుమానంగా అడుగుతూ ఉండగా మీలాంటి పెద్దవాళ్ళ ముందు ఎక్కువగా తిరగద్దని ఆయన చెప్పారు, అందుకే అలా చేశాను, కాఫీ తీసుకోండి అని అంటుండగా అనుమానపడుతూనే కాఫీ తీసుకుంటాడు ఎస్ఐ. కాఫీ తాగాక ఆ కప్పు ఇవ్వండి అంటూ తీసుకొని అక్కడే నిలబడుతుంది. దాంతో ఛాతీలో నొప్పి మొదలవుతుంది ఎస్ఐకి. ఎవరే నువ్వు అని అడుగుతుండగా నేను అపూర్వ గారి మనిషిని, అపూర్వ గారి చెప్పినట్టు వినుంటే మీకు ఈ పరిస్థితి రాలేదు పోయేది కదా అంటుండగా కాఫీలో ఏం కలిపావు అని భయంగా అడుగుతుంటాడు ఎస్ఐ. చైనా విషయం, మీరు చచ్చాక మీ పోస్ట్ మార్టంలో కూడా ఏ విషయం ఉన్నట్టు బయటపడదు, ఒక్క రక్తపు చుక్క కూడా బయటికి రాదు, గుండె కొట్టుకోవడం ఆగిపోయి చచ్చిపోతారు, గుండె నొప్పితో చచ్చిపోతారంతే అంటూ ఆ రోజు జరిగిందంతా గుర్తు తెచ్చుకొని ఏంటి మేడం పిలిచారు మళ్ళీ అంటూ ఉండగా ఏం లేదే అని అంటుంది అపూర్వ నీరసంగా. ఆ రోజు మర్డర్ చేశాను కదా, ఇంకెవరినైనా చంపమంటారా అని అడుగుతుండగా ఆ రోజు చంపిందానికే నా పీక బిగుసుకున్నట్టయింది అంటుండగా ఎవరైనా వచ్చారా మేడం, నన్ను లొంగిపోమ్మంటారా, నేను మీ రత్నాన్ని, మీరు కాపాడిన ప్రాణాన్ని అని రత్నం అంటూ ఉంటుంది. వద్దులేవే, పోలీసులు కాదు మా ఆయనే ఎంక్వైరీ చేయిస్తున్నారు. అది కాదు కానీ ఆ శోభాని చంపినప్పుడు వీడియో రికార్డ్ అయింది, అది ఓ బొమ్మలో ఉండిపోయింది, నా అదృష్టం కొద్దీ అది ఎవరికి తెలీదు అంటుండగా చెప్పండమ్మా అది ఎక్కడుందో చెప్పండి, నేను వెంటనే ఆ బొమ్మని తెచ్చి మీ కాళ్ళపై పడేస్తాను అంటుండగా ఆ గగన్ గాడి ఇంట్లో ఉంది అంటుంది అపూర్వ. అది మీ శత్రువులు ఇల్లు కదా అంటుండగా అవును కాబట్టే కదనే నేను రౌడీలని మా పిన్నిని అందరినీ పంపించినా కూడా యూజ్ లేకపోయింది, నువ్వు ఆ ఇంట్లో పని మనిషిగా చేరి ఆ బొమ్మని నాకు తీసుకురావాలి అనగానే నలుగురిని చంపైనా నేను తీసుకొస్తానమ్మా అని రత్నం చెప్తుంది. మరోవైపు ఇల్లు ఊడుస్తున్న పూరికి ఆ బొమ్మ కనబడుతుంది. అప్పుడే ఆ బొమ్మ కింద పడడంతో బొమ్మని పైకి తీసి ఊపుతూ ఉంటుంది. అందులో ఏదో ఉన్నట్టు తెలుస్తూ ఉంటుంది పూరికి. అందులో ఉన్న కెమెరా పూరి కంటపడుతుందా? అపూర్వ నిజస్వరూపం పూరికి తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.